ఎంత సాటిస్ఫాక్షన్గా ఉందో చూడు సౌండ్. నాకు దగ్గరికి వినిపిద్దాం.
అంత దగ్గరికి కాదు, కొద్దిగా వెనక్కనే. యా.
ఇదిగో. హాయ్, టైము నైట్ 8 అవుతుంది అనమాట. ఇప్పుడే మేము బయటికి వెళ్ళి అయితే వచ్చాము. ఎప్పుడో కాదు ఎప్పుడో వచ్చేసాం, గంట అవుతుందంటే 7 గంటలకల్లా వచ్చేసాము. ఎక్కడికంటే డీమార్ట్కి వెళ్ళాము. అసలు ఎందుకు ఇట్లా పింపుల్స్ వచ్చేస్తుంది ఫేస్ మొత్తం. డీమార్ట్కి అయితే వెళ్ళాం, ఏదో పెద్ద సరుకులు తీసుకురావడానికి అయితే కాదు. ఇక్కడ పాప్కార్న్, చీజ్ పాప్కార్న్ అమ్ముతారని చెప్పాను కదా మొన్న నీకు, నాకు అదంటే చాలా ఇష్టం. ఇంకా అది ఇప్పిమని అడిగాను అనమాట మా ఆయన ఈరోజు. సరే తీసుకో అని తీసుకెళ్ళాడు. వెళ్ళాం కదా, ఇంకెళ్ళిన వాళ్ళ ఊరికి నేను రాం కదా, సరే జస్ట్ ఊరికి లోపలికి వెళ్ళి చూసొద్దామని వెళ్ళాం. వెళ్ళైతే కొన్ని వెళ్తే ఇంకా ఆల్రెడీ మనకి ఆటోమేటిక్గా ఏదో ఒకటి నచ్చి తీసుకొచ్చుకుంటా. మా ఆయన అయితే ఇప్పుడు దానికి స్నానం చేయిస్తున్నాడు. ఏమేమి తెచ్చామంటే మా హస్బెండ్ ఒక షార్ట్ తీసుకున్నాడు. ఎంతంటే అంత మరి దీని మీద ప్రైస్ అయితే లేదు. నెక్స్ట్ నేనేమో ఎండుమిర్చి, జీలకర్ర కొంచెం తక్కువ రేట్ అనిపించింది నాకు, అందుకని జీలకర్ర నాకు ఎక్కువ పడుతుంది అనమాట వంటల్లోకి. కొంచెం జీలకర్ర, ధనియాలు. మళ్ళీ వచ్చేటప్పుడు ఆటోమేటిక్గా ఆరెంజెస్ అయితే బయట కనపడినాయి, తీసుకొచ్చాను. దాంతోపాటు సో ఈ టపాకాయలు మళ్ళీ ఈరోజు పౌర్ణమి కదా, ఫుల్గా కాలుస్తున్నారు. యోగట్ రెండు తెచ్చాము, రెండు ఫ్లేవర్స్. ఇంకోండి, ఒకటి బ్లూబెర్రీ అండ్ ఒకటి స్ట్రాబెర్రీ. ఈ రెండు యోగట్స్ అయితే తీసుకొచ్చుకున్నాం. మీరు కూడా ఎక్కడైనా యోగట్ కనపడితే కంపల్సరీగా తినండి, గట్ హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిదంట యోగట్. ఇది ఇదిగోండి, ఇక్కడ రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేశాను, ఉడుకుతుందనమాట. అవ్వలేదు ఇంకా. ఓకే, ఇప్పుడు అన్నం అయితే తింటున్నాను. టైం 9 అవుతుంది. ఇంకా పని కూడా అసలు ఏం అవ్వలేదు. ఇంకా గిన్నెలు కడుక్కోవాలి, స్నానం చేయాలి. ఎవరిని తిడుతున్నావు నువ్వు? పడిపోతా భవ్య.
ఎక్కడికి ఎక్కడికి ఎంత ఆవేశపడిపోయి దిగుతా. తిను.
వద్దమ్మ సర్దాను ఇది.
ఏదో ఒక అన్నం పెట్ట, ఏం కదా.
మరి తిను. చెద్దన్నురా.
అయితే అన్నం కదా, పప్పు అన్నం పెట్టు. మరి ఎందుకో ఏమో పిచ్చి నాయాళ్ళు ఇప్పుడు కూడా బయట టపాసులు పేలుస్తున్నారు.
ఇవాళ పౌర్ణమి.
పౌర్ణమి అయితే టపాసులు పేల్చాలా? ప్రతి నెల రాదా పౌర్ణమి? ఎంత భయపడుతుంది ఆ బుడంకాయ అయితే. ఊరిని అట్లా అన్నం తిన్నా కదా నేను, తిరుగుదామని బయటికి వెళ్ళి నుంచొని అప్పుడే తిరుగుతున్నాము. డమేల్ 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 అని ఒకటే ఏడుపు.
వాటర్ తాగిద్ది కాస్త, వాటర్ పట్టు. వాటర్ తాగవుతుందేమో.
Dry fruit juice. ఏంట్రా నీ గోల? అరటికాయలు తీసుకొద్దారా మరి ఇటు.
తెచ్చా. డ్రై ఫ్రూట్ జ్యూస్ అయితే చేస్తున్నాను. ఇడ్లీ పిండి ఉంది కానీ ఇడ్లీ తినడంట, అందుకని రెండు అరటికాయలు ఉంటే డ్రై ఫ్రూట్ జ్యూస్ చేద్దామని చేస్తున్నా. ఈ ఇడ్లీ నేను నా వరకు వేసుకుంటాను ఒక ప్లేటు. ఈ తిరిగిచ్చి
Dry fruit juice
yes, నా కూతురికి కూడా ఇష్టం ఇదంటే, మంచిగా తాగుద్ది. దీనిలో ఎలాంటి షుగర్ కానీ ఏమైను అసలు ఇదివరకు అయితే అసలు ఒట్టిదే పట్టేదాన్ని. ఇప్పుడు కొంచెం హనీ ఉంది కదా, అది వేసా కొంచెం తీపికి. అసలు ఇదివరకు అయితే ఒట్టిదే పట్టేదాన్ని, ఎందుకంటే ఆ బనానా అంతా తీగనే ఉండేది కదా, బాగానే ఉండేది కదా, తీగనే ఉండేది కదా,
వస్తుంది ఉండేది.
వేయకపోయినా కూడా బాగానే ఉండేది తీగనే. ఇప్పుడు ఇది వేసినా కొంచెం స్వీట్గా ఉంది ఇంకా కదా. అదైనా అంతలో ఒక స్పూన్ వేసి అంతే.
ఇప్పుడే హాస్పిటల్కి అయితే వెళ్ళి ఇంటికైతే వచ్చాము.
ముందు కాఫీ.
ఎందుకంటారా, బుడదానికైతే మళ్ళీ జ్వరం వచ్చింది, చూపించుకొని అయితే వచ్చాం అనమాట ఇప్పుడే. అయ్యో లేదులే కొడదాం. చూడండి అబ్బా ఎన్ని ఇస్తున్నారు. ఇదైతే ఏం వేసుకోదు. ఇదిగో మళ్ళీ మందులు అయితే ఇచ్చారు. ఏం జ్వరాలో ఏమో అసలు. అమ్మ తల్లి, ఎవరికి రాకూడదు అసలు. మళ్ళీ ఇచ్చారు. ఇంట్లో ఉన్నాయి 4-5 సిరప్లు మొన్న ఇచ్చారు. మొన్న నైట్ అర్ధరాత్రి కాడ తీసుకెళ్ళాం కదా, అప్పుడు ఇచ్చారు. ఆగు తల్లి, ఎత్తుకోవాలంట. ఆగుపండమ్మా.
అంటే ఇట్రా, మన టీవీ పెడుతుందా?
అదిగో డాడీ పిలుస్తున్నాడు. డాడీ
టీవీ టీవీ ఇదిగో టీవీ పెడుతుందా?
ఒకసారి పట్టుకోవే చెప్తా. ఇది అస్సలు వదలతలేదు. ఓంటి పండు తల్లి.
ఇట్రా ఇందా. అమ్మబాయ్, చిన్ని మూత తెలుసుకున్నాను,
దానికి ఇప్పుడు మందులు అయితే వేయాలి ఫస్ట్ అర్జెంటుగా.
చిన్ని మూత వేసుకున్నాను.
దగ్గుకొకటి, పారాసెటమాల్ ఒకటి వేయాలి. అదిగో యాంటీబయాటిక్స్ ఇచ్చారనమాట, అవి అయితే వేస్తాను ఇప్పుడు కలిపి. ఇంకేంటి
ఏముంది,
డైలాగ్ ఏంటి చెప్పు. అందరినీ జ్వరాలు
దీనికి వచ్చింది ఫస్ట్ జ్వరం, అందరూ తేలిచ్చింది ఇదే ఇదే.
చా. ఇది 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 దీని వాళ్ళకం అనమాట.
లేదులే.
ఏడుస్తుంది, మళ్ళీ చేస్తాను, మళ్ళీ మాట్లాడదాం. వజ్రాల మూట చక్కని తల్లి
ఏం చేసినా అది ఎత్తుకునే చేయాలంట అట్లా.
నిన్ను కాదు, కొడతాను నిన్ను. బంగారం కాతిమ్మ. ఇదిగోండి ఇప్పుడు వీళ్ళిద్దరికైతే సగ్గుబియ్యం కాస్తున్నాను. అంటే కొంచెం వేడి ఏమైనా ఉంటే తగ్గిద్దని. ఏందా ఇట్లా తెల్లగా ఉందనుకుంటున్నారు, అప్పుడే నానబెట్టాను అనమాట. ఎప్పుడో పొద్దున్నే టిఫిన్ అదే డ్రై ఫ్రూట్ చేసి జ్యూస్ చేయకముందు నానబెట్టాను. నానితే బాగా తొందరగా ఉడికిపోయిద్దిలని. నిన్న డీమార్ట్కి వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ ఇట్లా బెల్లము, ఇది కవర్ కూడా వచ్చింది,
ఏం కాదులే,
పీక్కుండా వచ్చింది చూడు మంచిగా.
దానికేముండని, అదే ఏం పెట్టలే టైట్గా పై పైన ఉంది అది.
ఇదిగోండి ఇట్లా మామూలుగా చిన్న చిన్న బిళ్ళలల్లే ఉన్నాయి అన్నమాట. ఇట్లా ఉన్నాయి, చిన్న చిన్న కుందుల్లాగా కూడా ఉన్నాయి. మన పెద్ద కుందుల్లాగానే బుడ్డ బుడ్డ కుందులు కట్ చేసి కూడా అమ్ముతున్నారు. మేమైతే ఇగో ఇది తెచ్చాం. తిను.
అంత క్వాలిటీ ఏం కాదు ఇది, పిచ్చి దానిలాగా ఉంది బెల్లం. కాకపోతే మీ ఫ్రెండ్ పిలుస్తుంది అక్కడ. సర్లే కాయ్ కూర్చో. మేమైతే ఇక్కడ పాయసం తాగుతా ఇక్కడ ఆడుతున్నాం జాడి ఆట.
యా.
పెద్దవారు అయితే ఇక్కడ నిద్రపోతున్నారు.
నిద్రపోయేటప్పుడు చూపించు.
నిద్రపోమ్మ.